100% పూర్తి చేసే దిశగా మేధావులందరూ కూడా మీ మీ ఆలోచనని పంచుకోవాలి. అలాగే బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం ఇచ్చినట్టుగా 42% పెంచిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళేటట్టుగా మీ నిర్ణయాలు, తీర్మానాలు ఈ వేదిక ద్వారా వెల్లడించాల్సి ఉంటుంది. కులగణన చేయాల్సిన డిమాండ్ కూడా ఈ వేదిక ద్వారా మనం వెలిబుచ్చాల్సిన అవసరం ఉంది. బీసీ రిజర్వేషన్ కోసం పోరాడుతూనే దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విషయం పైన కూడా ఈ వేదికను ఉద్దేశించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. వక్తలందరికీ కూడా 2 నుంచి 3 నిమిషాల సమయాన్ని కేటాయించాం. ప్రతి ఒక్కరు కూడా మీ ముందున్న సమావేశ అజెండా అంశాలను దృష్టిలో పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల్లో మీ సమావేశానికి మీ స్పీచ్ను ముగించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ లోటుపాట్లను సరిదిద్ది ఒక ప్రత్యేకమైన డెడికేటెడ్ డే, గత ప్రభుత్వాలు తెలంగాణ ఏర్పడిన కొత్తలో సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పేసి ఒకటే రోజులో రాష్ట్రం మొత్తంలో పూర్తి వివరాలు రాబట్టడం జరిగింది. అట్లాగే ఇక్కడ కూడా ఈ సమగ్ర వివరాలు తీసిన తర్వాత ఇంకా రావాల్సిన ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఒక డెడికేటెడ్ డే అని చెప్పి సెలవిచ్చి ఆ రోజు అందరు ప్రజలందరిలో కూడా అవగాహన కల్పించి 100% పూర్తి చేయాలని చెప్పేసి మనము ఒక తీర్మానాన్ని అనుకుంటున్నాం. ఇక్కడ ఆ ఉద్దేశంతోనే ఈ సమగ్ర కులగణన చెప్పడం జరిగింది. గురించి షెడ్యూల్ 9లో చేర్పించడం జరిగింది. యాక్చువల్గా స్థానిక సంస్థల రిజర్వేషన్ల ప్రక్రియ కూడా రాజ్యాంగం పరిధిలో షెడ్యూల్ 9లో ఉంటాయి. మనం ఇక్కడ కూడా తెలంగాణలో ఏర్పాటు చేసే స్థానిక సంస్థల రిజర్వేషన్లు కూడా రేపు పొద్దున పెంపొందిస్తున్న ఎలక్షన్ రిజర్వేషన్లను కూడా షెడ్యూల్ 9లో ఏర్పాటు చేసే అవసరం ఉంటుంది. దానికి కేంద్ర ప్రభుత్వం పైన అఖిలపక్షంతో రాష్ట్రాన్ని కలిపి ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు బీసీ సంఘం నాయకులు తాండూరు రాజ్కుమార్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నేడు బీసీ మేధావుల సభకు విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు
ధన్యవాదాలు సోదరా. ఏ ఉద్యమానికైనా ఉద్యమ భావజాల వ్యాప్తి అనేది ముఖ్యం. ఉద్యమం గ్రామస్థానానికి వెళ్ళినప్పుడే ఆ ఫలితాలను పొందగలుగుతాం. తెలంగాణకు పోరాటాలు కొత్త కావు. ఆనాటి రైతాంగ సాయుధ పోరాటం నుంచి నిన్నటి తెలంగాణ ఉద్యమం వరకు కూడా తెలంగాణ అంటేనే పోరాటాల పురిటిబిడ్డ. మనం చేస్తున్న బీసీ ఉద్యమ ఫలితాలు, ఉద్యమ భావజాల వ్యాప్తిని మనం గ్రామ స్థాయికి తీసుకెళ్ళినప్పుడే మనం కలలుగన్న బీసీ సంబంధించిన అన్ని రకాల డిమాండ్లు సాధించుకుంటామని తెలియజేస్తూ ఇప్పుడు తెలంగాణ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం వెంకటేశం గారిని ఒక నిమిషం మాట్లాడాలని కోరుతున్నాను. మా వెంకటన్న బీసీ సంఘం కంచుకంఠం, మాట్లాడితే 2 గంటలు మాట్లాడతారు. అన్న, ఇంకా టైం పెట్టినాం, 2 నిమిషాల్లో క్లోజ్ చేయాలి.
సభాధ్యక్షత వహిస్తున్న విజయ సత్యనారాయణ గారికి, అదేవిధంగా మేధావుల సదస్సుకు ముఖ్య అతిథులుగా బడుగు బలహీన వర్గాల జాతి బిడ్డ, 50 సంవత్సరాలుగా బీసీ జపం, బీసీ మాలను ధరించి బీసీలే నా ప్రాణం అంటూ మరి ఉద్యమాన్ని, నాయకత్వాన్ని ఈరోజు ఇంత ఉవ్వెత్తులుగా తీసుకొచ్చినటువంటి నాయకుడు మరి కృష్ణ పాదాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ గారికి, అదేవిధంగా గొరిగ మల్లేశన్న గారికి, మన బీసీ మాజీ చైర్మన్, బీసీల అండదండగా ఆశిస్తున్న వెన్నంటూ ఉంటూ ఉద్యమాలకు ఏ పార్టీలో ఉన్నా నా వంతు పాత్ర బీసీలకు ఉంటది అని అంటూ మరి ముందు నాయకత్వం వహిస్తున్న.